అధ్యక్ష, సంపూర్ణ, సంపూర్ణ ప్లస్ వీటన్నిటికీ అలాగే గిరిగోరు ముద్దలు, గోరు ముద్దలు ఇవన్నిటి కలిపి బాల సంజీవని అని ఒక పేరు పెట్టి ఆ పథకం ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. దీనిలో ఏంటంటే పూర్తిగా గిరిజనుల కోసం అడిగారు. గిరిజనుల కోసం అలాగే మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గర్భిణీలకి, బాలింతలకి కూడా ఈ పథకం వర్తిస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా టోటల్గా బాల సంజీవని గిరిజన ప్రాంతాల్లో ఎనిమిది వేల మూడు వందల పదకొండు మంది ఉన్నారు అధ్యక్ష. అలాగే జనరల్గా ఉన్న వాళ్ళలో నలభై ఏడు వేల రెండు వందల తొంభై ఐదు మంది ఉన్నారు అధ్యక్ష. మొత్తం యాభై ఐదు వేల ఆరు వందల ఏడు మంది ఈ బాల సంజీవని ప్రోగ్రాంలో ఉన్నారు అధ్యక్ష. వీటికి ట్రైబల్ ఏరియాలో అరవై ఐదు లక్షల అరవై ఐదు కోట్ల అరవై మూడు లక్షలు ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. అలాగే ప్లేన్ ఏరియాలో ఐదు వందల ఏడు కోట్లు ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే వీటికి ఇస్తున్నటువంటి ఏదైతే వాళ్ళకి ఫీడింగ్ ఇస్తున్నామో, టేక్ రేషన్ హోమ్ ఇస్తున్నామో, అది ఇంతకు పూర్వం ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది అధ్యక్ష. దానిలో మార్పులు లేవు అధ్యక్ష. కానీ ట్రైబల్ ఏరియాలో అన్నిటి మీద ఒక కొంచెం ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. కావాలి అంటే లిస్ట్ అని చదువుతాను అధ్యక్ష, లేదనుకుంటే సభ్యురాలకు పంపించమంటే పంపిస్తాను, లిస్ట్ చదవమన్నా చదువుతాను అధ్యక్ష.
పంపించండి పంపించండి పంపించండి.
ఓకే. అలాగే అలాగే ఏదైతే సీమంతాలు కానీ అన్నప్రాసన కానీ ట్రైబల్ ఏరియాలో చేసుకోలేని పేదవాళ్ల కోసం, అలాగే మైదాన ప్రాంతాల్లో కూడా ఎస్టీ, ఎస్సీ, బీసీల్లో చాలా పేదవాళ్ళు ఉంటారు అధ్యక్ష. అట్లాంటి వాళ్ళకి ప్రభుత్వమే దగ్గరుండి సీమంతాలని, అన్నప్రాసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే కిషోర్ వికాస్, అదేంటంటే హాస్టల్స్లో ఉన్న పిల్లలు కానీ చదువుకున్న పిల్లలు, అంటే నా టెన్త్ లోపు ఉన్న పిల్లలు, ఇంచుమించు ఇంటర్మీడియట్ లోపు ఉన్న పిల్లలకి రక్తహీనత కలిగిన అట్లాంటి వాళ్ళకి వాళ్ళకి సంపూర్ణ పోషణ కింద ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. వాళ్ళకి టేక్ వాళ్ళని చాలా అంటే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఇట్లాంటివి ఇప్పుడు సమాజంలో పరిస్థితులు బాగులేవు కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా చెప్పడం కూడా జరుగుతుంది అధ్యక్ష. కిషోర్ వికాసం అని ఎందుకంటే జీరో నుంచి సిక్స్ ఇయర్స్ అంగన్వాడీ సెంటర్స్లో చెప్తే కిషోర్ వికాస్ మాత్రం పిల్లలకి, కౌమార దశలో ఉన్న పిల్లలకు కూడా చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే న్యూట్రీ గార్డెన్స్, న్యూట్రీ గార్డెన్స్ అంటే ప్రతి అంగన్వాడీ సెంటర్స్లో కూడా వెజిటబుల్స్ పెంచడం కానీ వాటిలో ఉపయోగించడం కానీ ఈ పథకం కూడా ఉంది అధ్యక్ష. దానికోసం ప్రతి అంగన్వాడీ సెంటర్కి పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే ఇంకుడు గుంతల కోసం పదహారు వేల రూపాయలు ఇస్తున్నాం అధ్యక్ష. అలాగే అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్లో ఏవైనా చిన్న చిన్న రిపేర్లు జరిగితే, ఒక టేబుల్ పోయినా, చైర్ పోయినా, లేదంటే పెయింటింగ్ ఏవైనా ఏదైనా, లేదా పిల్లల కోసం ఏదైనా కావాలి అనుకుంటే వాళ్ళకి ప్రత్యేకంగా పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కూడా సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే ఇంతకుముందు చెప్పాను అధ్యక్ష, ఒక్కొక్క సెంటర్కి లక్ష రూపాయలు ఇస్తున్నాము. అక్కడ ఎల్ఈడి టీవీ అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి సామాన్లన్నీ కొనడానికి ఒక్కొక్క సెంటర్కి లక్ష రూపాయలు శాంక్షన్ కూడా జరిగింది అధ్యక్ష. అలాగే హై రిస్క్ రిస్క్ ఉన్న ప్రెగ్నెన్సీ వాళ్ళని కూడా అంగన్వాడీ సెంటర్స్లో టీచర్స్ జాగ్రత్తగా చూసుకుంటున్నారు అధ్యక్ష. అలాగే ఏఎన్ఎంస్ కూడా అప్పచెప్పడం కూడా జరుగుతుంది. అలాగే జననీ సురక్షణ అనే ఒక పథకం ఉంది అధ్యక్ష. దానిలో ఏంటంటే సిజేరియన్ ఆపరేషన్ చేయాల్సి వచ్చినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాగ్రత్తగా ఈ పౌష్టికాహారం పెట్టిన తర్వాత సిజేరియన్ ఆపరేషన్ చేసి వాళ్ళకి మందులు అలాగే అన్ని ఉచితంగా వాళ్ళని తీసుకెళ్లి ఇంట్లో డ్రాప్ చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం గురించి కూడా అడిగారు కాబట్టి ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే ఇప్పుడు ఏంటంటే ఎవరైతే పిల్లలు కౌమార దశలో ఉన్న పిల్లలు కానీ గర్భిణీలకు కానీ రక్తహీనత కలిగితే ఈ గత త్రీ మంత్స్లో ఇంతకు పూర్వం పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎఫ్సిఎం అని ఒక ఇంజక్షన్ ఉంది అధ్యక్ష. ఆ ఇంజక్షన్ ఖరీదు రెండు వేల రూపాయలు. ఆ ఇంజక్షన్ ఇస్తే ఇచ్చిన వన్ మినిట్లో ఒక గ్రామ్ అంటే వెంటనే హెచ్బి లెవెల్ వన్ పాయింట్ పెరుగుతుంది అధ్యక్ష. దాన్ని ఏంటంటే ఈ మధ్యకాలంలో ఐటీడీఏలో అవి ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పిహెచ్సిల్లో కూడా అందుబాటులో ఉంచడానికి కూడా ఏర్పాటు జరిగింది అధ్యక్ష. దానికి ఏంటంటే ఒక ఇంజక్షన్ ఖరీదు రెండు వేల రూపాయలు కాబట్టి అది ఫ్రీగా ప్రభుత్వం ఇవ్వడానికి ఏర్పాటు కూడా జరిగింది అధ్యక్ష. ఇంకేదైనా ఉంటే సభ్యులు అడగచ్చు అధ్యక్ష.